ఏపీ రాజకీయాలు రచ్చరచ్చగా మారుతున్నాయి. ఓవైపు అధికార పక్షం టీడీపీ ప్రతిపక్ష వైసీపీని నమిలి మింగేయాలని చూస్తుంటే, మరోవైపు సొంత కుటుంబంలో కార్చిచ్చు ఆ పార్టీని దహించేలా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఇద్దరు చెల్లెళ్లు జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడిస్తే తాజాగా ఆయన మరో సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఆస్తుల పంచాయతీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతోంది. సొంత చెల్లెలు వైఎస్ షర్మిల అన్ననే టార్గెట్ చేసింది. జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టేందుకు సిద్ధమయ్యారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా చెల్లెళ్ల యుద్ధం ఫ్యామిలీ వార్ కాస్త పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఏపీ రాజకీయాల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పక్షాన పోరాడి ఓటమి పాలైన షర్మిల సోదరుడు జగన్మోహన్ రెడ్డిని వచ్చే రోజుల్లో మరింత పలుచన చేసేలా అడుగులు వేస్తున్నారు. అందుకోసం ఇప్పటికే ఆమె కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. పక్కా స్కెచ్ తోనే జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య రాజకీయ పంచాయతీ ఏమీ లేదు. ఇద్దరి మధ్య ఉన్నది ఆస్తుల పంచాయతీ. తండ్రి సంపాదించిన ఆస్తిలో సగం వాటా తనదని షర్మిల చెబుతుంటే, ఈ ఆస్తులన్నీ నేనే సంపాదించుకున్నా, నా కష్టార్జితం అంటూ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతూ వస్తున్నారు. ఇదే ఇప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీలో హాట్ టాపిక్ గా మారింది. ఇక జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య తలెత్తిన ఆస్తి విభేదాలు తారస్థాయికి చేరాయి. కుటుంబాల్లో ఉన్న వివాదాలు మరింత ముదిరాయి. అన్నా చెల్లెళ్ల మధ్య లేఖ యుద్ధం కాస్త నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ను చేరింది. జగన్ కు తెలియకుండా, ఆమోదం లేకుండా షేర్ల బదిలీ చేసుకోవడంతో వివాదం ముదిరింది. 2019లో ఆస్తి పంపకాలపై అన్నా చెల్లెళ్ల అవగాహన ఒప్పందం కుదిరింది. కోర్టు వివాదాలు కొలిక్కొచ్చిన తర్వాత ఆస్తులు, కంపెనీల్లో వాటాల బదిలీ జరుగుతుందని అగ్రిమెంట్ చేసుకున్నారు. 2021 జూలై 26న గిఫ్ట్ డీడ్ రాసుకున్నారు. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ కు చెందిన షేర్లలో తమ వాటాలను వైఎస్ విజయమ్మ పేరిట జగన్ సతీమణి భారతీరెడ్డి బదిలీ చేశారు. 2019 ఆగస్టు 31న ఇద్దరి మధ్య కుదిరిన అవగాహన ఒప్పందం మేరకు మొత్తం 13 ఆస్తుల పంపకాలకు ఇరువురు అంగీకరించారు. జగన్ పై నమోదైన మనీ లాండరింగ్ కేసులతో పాటు దర్యాప్తు సంస్థల జప్తులో ఉన్న ఆస్తుల వ్యవహారం కొలిక్కొచ్చిన తర్వాత వీటి పంపకాలు చేసుకోవాలని నిర్ణయించారు.
2021 మార్చిలో జగన్ చేసిన గిఫ్ట్ డీడ్ ఆధారంగా సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ కు సంబంధించిన షేర్లను షర్మిల తన పేరిట బదిలీ చేసుకున్నారు. ఆ అంశమే అన్నా చెల్లెళ్ల మధ్య యుద్ధానికి బీజం వేసింది. ఈడీ నుంచి షేర్ల బదిలీ నోటీసులు అందటంతో జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి గురైనట్టు తెలుస్తోంది. తన అధినేతను ఇబ్బందులకు గురి చేయడానికే రాజకీయ ప్రత్యర్థులతో కలిసి షర్మిల గేమ్ ఆడుతోందని వైసీపీ ఆరోపణలు సంధిస్తోంది. జగన్ షర్మిల మధ్య తలెత్తిన ఆస్తి పంపకాల వివాదంలో ఇతరుల ప్రమేయం ఉందని ఇరుపక్షాలు భావిస్తుండడమే సమస్యకు కారణమని వైఎస్ కుటుంబ సన్నిహితులు చెబుతున్నారు. అన్నా చెల్లెళ్లకు సంబంధించిన వ్యవహారంలో తల్లి మాత్రమే మధ్యవర్తిత్వం వహించి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చుండేది కాదని, ఇతరుల జోక్యం ఎక్కువ కావడం, ఆస్తులు, డబ్బు, ఆధిపత్యం వ్యవహారంలో జగన్ ఒత్తిళ్లకు లొంగిపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది.